హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. సో సండే రోజు నేను సాయంత్రం వరకు ఏమేమి పనులు చేస్తాను అంతా కూడా మీతో షేర్ చేస్తాను. సో వీడియో అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇందులో మీకు చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో కూడా ఉంది. మిస్ అవ్వకుండా చివరి వరకు పూర్తిగా చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట ఈ వీడియో అయితే. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకా వీడియోని అయితే ఎక్కడ మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. సో వీడియోకి అయితే వచ్చేద్దాం రండి. సో ఇవాళ సండే కదండి, ఇది సండే వ్లాగ్ అన్నమాట. ఇప్పటికి కుదిరింది అనమాట నాకు. ఫస్ట్ అయితే నేను ఇంకా ఇంట్లో చిన్న చిన్న పనులన్నీ చేసేసుకుని మంచిగా టీ పెట్టుకుని తాగేస్తున్నాను అనమాట ఫస్ట్ అయితే. ఇంకా నేను టిఫిన్కి అయితే సండే రోజు నేను రాగి సంకటి అలాగే చికెన్ కర్రీ చేస్తున్నాను మార్నింగ్ టిఫిన్కి. ఓ పక్కన రాగి సంకటి, ఇంకో పక్కనేమో చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను. సో రెండు ఇప్పుడు మీతో షేర్ చేస్తా. నేనైతే వీడియో అనేది షూట్ చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, వీడియో చూసిన తర్వాత ఎంతమంది వీడియో చివరి వరకు పూర్తిగా చూసారో కామెంట్ చేసండి. అలాగే నేను చెప్పే టిప్స్ అన్నీ మీరు ఫాలో చేస్తున్నారా? ఫాలో చేస్తే ఎంతమందికి మంచిగా వర్కౌట్ అవుతున్నాయో కూడా నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నేను చెప్పినవి అందరికీ సూట్ అవ్వాలని ఏమి లేదండి. సో నేను అందరికీ సూట్ అయ్యేవే నేనైతే ఖచ్చితంగా మీకు షేర్ చేస్తున్నాను. సో
పొద్దు పొద్దున్నే ఎండ అయితే వచ్చేస్తుంది మాకు. కిచెన్లోంచి ఆ కిటికీలోంచి అయితే వచ్చేస్తుంది అనమాట ఎండ అయితే. ఇంకా ముఖం చూడండి ఎలా అయిపోయిందో అసలు, బొట్టు ఇలా చెరిగిపోయింది. సో ఇప్పుడైతే మంచిగా మసాలా కూడా రెడీ చేసేసాను. చికెన్ వాసన వచ్చేస్తుంది. సో ఇంకా బిర్యానీలోకి అయితే మసాలాలు రెడీ చేసేసుకున్నాను. ఇది వచ్చేసేమో బిర్యానీలోకి అన్నమాట. సో పక్కనైతే రాగి సంగటికి పెట్టాను, ఇంకో పక్కనైతే చికెన్ కర్రీ కోసం పెట్టాను. ఇంకా చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టేసాను.
చికెన్ వేసేటప్పుడు ఎందుకు అంత దూరంగా నించునంటే ఆయిల్ హీట్ ఎక్కువ ఉంది కదండి. సో ఎక్కడ చినుకులు మీద పడతాయి అని చెప్పేసి అంత వెనక్కి నించుని అయితే వేస్తున్నాను అన్నమాట. మీలో ఎంతమంది నాకులానే చేస్తారో కామెంట్ చేసండి. ఇక్కడైతే రాగి సంగటిలో నేను కొంచెం రైస్ అయితే వేసి చేస్తున్నానండి. సో మీరు ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, ఇది హెల్త్కి చాలా మంచిది.
దగ్గర ఉండి చూపిస్తాను.
సో పిల్లలకు కూడా మనం అలవాటు చేస్తే వాళ్ళు కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటారు. అలవాటు లేని వాళ్ళకి కూడా మనం ఇది మెల్లిమెల్లిగా అలవాటు చేయాలంటే మీరు అప్పుడప్పుడు చేస్తూ ఉంటే వాళ్ళు కూడా ట్రై చేస్తూ ఉంటారు తినడానికి. సో నేనైతే అలానే చేస్తున్నానండి. మా ఇంట్లో మా మామయ్య గారు ఇంకా అలాగే హనీ కూడా ఇద్దరు తినరు, మేము నలుగురం కూడా తింటామన్నమాట. ఇంకా హనీ నేను తింటుంటే అమ్మ నాకు కూడా పెట్టు టేస్ట్ చేస్తానని చెప్పింది. సో నేను పెట్టిన తర్వాత అమ్మ చాలా బాగుందని చెప్పి తను కూడా తిన్నదన్నమాట.
అలానే పిల్లలు ఫస్ట్ తిన్నానే చెప్తారు, కానీ మనం తింటూ ఉంటే వాళ్ళు కూడా అలవాటు చేయొచ్చండి. సో నేను చెప్పాల్సింది అది. ఇంకా రాగి సంగటి అయితే చేసేసాను, చూసారు కదా. ఇంకా అందరూ తినగా నాకు అమ్మమ్మకి రెండు మిగిలినవి అన్నమాట. ఇంకా బిర్యానీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. సో హనీ ఏం చెప్పిందంటే నేను బిర్యానీ తింటానమ్మా అని చెప్పింది. ఇంకా బిర్యానీలోకి అయితే నేను మటన్ కర్రీ చేశాను, రాగి సంకటిలోకి అయితే చికెన్ కర్రీ అయితే చేశాను. సో మొత్తానికి వంటలన్నీ నాకు పూర్తి అయిపోయినాయి. ఫేస్ అంతా చూసారు కదా, చెమటలు పట్టేసి జిడ్డుగా అయిపోయింది. సో ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనం టైం అయితే అయిపోయింది. సో నేనైతే మంచిగా బిర్యానీ అలాగే మటన్ కర్రీ వేసుకుని భోజనం చేసేస్తున్నాను. మీరు కూడా భోజనం చేశారా? సో ఇంకా ఇది వచ్చేసి సాయంత్రం అన్నమాట. సో నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా వ్లాగ్ చేయడం అనేది. సో ఇంకా మా వాడైతే స్వీట్ can తీసుకొచ్చాడు అనమాట. ఇంకా మాకు తినడానికి ఈజీగా ఉండాలని చెప్పేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే చేసి ఇచ్చి మరి ఆడుకోవడానికి అయితే వెళ్ళాడు. మేమైతే కూర్చుని మంచిగా తింటున్నాం మేమైతే. ఇది వచ్చేసి మా ఫ్రెండ్కి చాలా ఇష్టం అండి. సో ఇంకా మీకు చాలా హెల్ప్ అవుతుందని చెప్పాను కదా. ఇంకా హనీకి అయితే హెయిర్ ప్యాక్ అయితే వేస్తున్నాను. తను ఊరు వెళ్ళింది కదండి, సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వాటర్ పడక హెయిర్ అయితే చాలానే ఊడిపోయింది. సో మళ్ళీ హెయిర్ కొత్తదిగా రావాలంటే మనం ఇలాంటి ప్యాక్స్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. అంతే కదండి, హనీకి పేలు కూడా ఉన్నాయన్నమాట. మళ్ళీ స్కూల్స్ తీసేసిన తర్వాత అవి ఇంకా ఎక్కువ అయిపోతాయి కానీ తగ్గవు. సో మనం కొంచెంలో ఉందానికనే దాన్ని కంట్రోల్ చేసుకోవాలి కాబట్టి నేను ఈ ప్యాక్ అయితే హెయిర్ గ్రోత్ అవ్వడానికి, పేలు తగ్గడానికి కూడా హెల్ప్ అవుతుంది అన్నమాట మనకి. సో ఈ ప్యాక్లో అయితే నేను వేపాకులు, గోరింటాకు, మందార పూలు, మందార ఆకులు యూజ్ చేసి మంచిగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇలా పట్టుకున్న దాన్ని మనం హెయిర్కి మంచిగా అప్లై చేసేసుకోవాలండి. ఇదైతే హెయిర్కి చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. హెయిర్ అసలు ఎదగట్లేదు, ఇంకా డాండ్రఫ్ కూడా ఉంది, పేలు ఉన్నాయి అన్న వాళ్ళకి ఇది ఒక ప్యాక్ అయితే సరిపోతుంది అన్నమాట. ఇదైతే అంత బాగా పనిచేస్తుందండి. సో మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయడంలో తప్పేముంది చెప్పండి. ట్రై చేస్తేనే కదా ఇది మీకు సూట్ అయ్యింది లేదు అనేది తెలుస్తుంది. సో మీరు 1-2 సార్లు అయితే ట్రై చేసి ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు మంచి రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో మీరే మళ్ళీ నాకు కామెంట్ చేసి చెప్తారు మంచి రిజల్ట్స్ ఉందక్క అని చెప్పేసి. సో హనీకి అయితే నేను ప్యాక్ అయితే వేస్తున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఒక అరగంట కానీ గంట కానీ ఉంచేసుకుని హెడ్ బాత్ అయితే చేసేసేయండి. హెడ్ బాత్ చేసిన తర్వాత కూడా మీకు హెయిర్ చూపిస్తాను నేను. చాలామందికి హెయిర్ గడ్డిలాగా ఉంటుందన్నమాట. సో ఇది వేసుకున్న తర్వాత హెయిర్ చూడండి, మీరే షాక్ అయిపోతారు. ఎంత స్మూత్గా ఎంత షైన్గా అనిపిస్తుందో నిజంగా. నేను హనీకి అయితే వారం వారం ఏదో ఒక ప్యాక్ అయితే వేస్తాను అనమాట. యూస్ఫుల్ అయ్యే ప్యాకే వేస్తాను.
సో నేను వేసిన ప్రతిసారి కూడా నేను ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. మీ ఇంట్లో కూడా పిల్లలు అనేది ఉంటారు కదా, సో వాళ్ళకైతే ఇలా మనం కేర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఎందుకంటే మనం ఫస్ట్ ఊడిపోతుంది అనగానే కేర్ తీసుకున్నట్టయితే అది అక్కడితో ఆపేయచ్చండి. సో హెయిర్ గ్రోత్కి మంచిగా మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. మంచిగా హెయిర్ అంతా కూడా ఇలా చిన్న చిన్న పాయలు తీసుకొని అప్లై చేసేసేయండి. మొదల నుంచి కుదుళ్ళ వరకు అప్లై చేసేసేయండి. అప్లై చేసిన తర్వాత అరగంట కానీ గంట కానీ మీ టయాన్ని బట్టి ఉంచుకొని హెడ్ బాత్ అయితే చేసేసేయండి. హెడ్ బాత్ చేసిన తర్వాత హెయిర్ చూడండి ఎంత సిల్కీగా, ఎంత సాఫ్ట్గా, ఎంత షైనీగా ఉందో మీరే చూడండి. నేను చెప్పడం కాదు, మీరే చూడండి. సో గోరింటాకు పెట్టుకుంటే హెయిర్ రెడ్డిష్ వచ్చేస్తుందని అస్సలు అనుకోకండి, అలా ఏమీ రాదండి. హెయిర్ అనేది ఇంకా బ్లాక్, ఇంకా బ్లాక్గా అవుతుంది అనమాట, షైనీగా అవుతుంది. మీరు చూస్తున్నారు కదా రిజల్ట్స్ అనేది మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను. ఇంత మంచి హెయిర్ ప్యాక్ అయితే మీరు అస్సలు మిస్ అవ్వద్దు. సో మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. ఇలాంటి హెయిర్ ప్యాక్స్ ఇంకా కావాలంటే కామెంట్ చేసేయండి. నేను ఖచ్చితంగా మీకోసం నేనైతే మంచి మంచి హెయిర్ ప్యాక్స్ అయితే చూపిస్తూ ఉంటాను. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye friends, good night.